Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా సామెతల గ్రంథము 4వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. పట్ట పగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లినట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. యేసుతో జీవితము ఒక దినముతో ఆగేది కాదు. మనము యేసుని అంగీకరించిన తర్వాత, బాప్తీసం పొందినాక, మరి పరిశుద్ధాత్మను అంగీకరించి పరిశుద్ధాత్మల వరములు కలిగి ఉన్నాము. మాకు జీవితంతో యేసు మాతో ఉన్నాడు, నాకంతా సమృద్ధిగా ఉంది అని ఆగేటువంటి పరిస్థితి కాదు. ప్రతి దినము దేవుని చేయి పట్టుకొని మనం నడవాల్సిన అవసరం ఉంది. ప్రతిదినము మన యొక్క జీవాన్ని ఉజ్జీవింప చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతిదినము వాక్యములో మనల్ని మనం సరిచేసుకోవాల్సిన అవసరం ఉంది. సూర్యుని వెలుగు జీవానికి నిదర్శనంగా ఉంది. సకల జీవి యొక్క ఉత్తేజానికి నిదర్శనంగా ఉంది. మార్గమునకు అందరికి ప్రతిబింబించేదిగా మనకి సూచనగా ఉంది. ఈ వెలుగు ఉదయించినప్పుడు సూర్యుడు ఉదయాన్నే కొంచెం మసకబారినట్లు కనపడవచ్చు మనకి బహుశా, లేదా మేఘాలు అడ్డం వచ్చినప్పుడు సూర్యుడి కాంతి తగ్గినట్టు అనిపించవచ్చు. గ్రహాలు అడ్డం వచ్చినాయి అని చెప్పి మరి సూర్యుడు ఒక్కొక్కసారి వెలుగు లేనట్లుగా అనిపించవచ్చు. కానీ అది చాలా తాత్కాలికము. ఎప్పుడూ కూడా సూర్యుని కాంతి తేజరిల్లుతూ ఉంటుంది, తేజరిల్లుతూ ఉంటుంది. సూర్యుని కాంతిని అరచేతులతో ఎవరు ఆపలేరు. కేవలం ఒక మబ్బులతో ఆపలేరు. కేవలం మబ్బులు కమ్ముకొని ఉన్నాయని మనం ఎప్పుడూ నిరుత్సాహపడకూడదు. దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడిన మనము ఎప్పుడూ కూడా సూర్యుని కాంతి వలె, అది కూడా పట్టపగలు వచ్చే సూర్యుని కాంతి వలె తేజరిల్లుతూ ఉంటామంట. అది దేవుడు మనకిచ్చే దీవెన. ఆ విధంగా ఉంచాలని దేవుడు మనల్ని అనుకుంటున్నాడు. మనము చిన్న చిన్న మేఘాలు, చిన్న చిన్న అడ్డంకులు వచ్చినాయి అని చెప్పి సూర్యుని కాంతిని ఆపగలుగుతాయా? ఆపలేవు. మరి మనం ఎందుకు నీరసపడిపోతున్నాము? మనం ఎందుకు నిరుత్సాహపడుతున్నాము? దేవుడు మన కాంతిని మళ్ళీ మళ్ళీ ఇంకా అంతకంతకు తేజరిల్లినట్లుగా మనల్ని చూపించాలని, అందరికీ చూపించాలని ఆశపడుతున్నాడు. మనం ఎక్కడ నిరుత్సాహపడకూడదు అని ఈ వాక్యం ద్వారా హెచ్చరించబడుతున్నాం. దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడిన వారు ఎప్పుడూ అదే విధంగా ఉండి అందరికి కూడా మన యొక్క కాంతి ప్రసరించినట్లుగా దేవుడు మనకి సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ కృపను బట్టి మమ్మల్ని నీతిమంతులుగా తీర్చి ప్రభా, నీ యొక్క ఉదయకాంతిలో మమ్మల్ని వర్ధిల్లింప చేయుచున్నందుకు నీకు వందనాలు ప్రభా. ఇంకను దినదినము ఇంకా ఇంకా పెరుగుతూ ప్రభా, ఎంతో ఉత్తేజంగా మేము ప్రకాశించినట్లుగా మా అందరి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించమని, ఎక్కడా కూడా మేము నిరుత్సాహం పడకుండా ముందుకు సాగే కృపను చూపించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.